రక్తాన్ని దానం చేస్తే తమ ఆరోగ్యం పాడవుతుందని, రక్తం తగ్గడం వల్ల నీరసంగా మారతామని భావిస్తారు. దీనివల్ల అత్యవసర సమయంలో రక్తదానం చేయకుండా వెనక్కి తగ్గుతున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంది. అందువల్ల రక్తదానం ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. పూర్తి ఆరోగ్యకరమైన వ్యక్తి ప్రతి మూడు నెలలకోసారి రక్తదానం చేయవచ్చని వైద్యులు చెబుతారు. రక్తదానం చేయడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి. రక్తదానం చేయడం వల్ల గుండె ఆరోగ్యాన్ని పెంచడానికి సహాయపడుతుంది. ఇది గుండెపోటు, స్ట్రోక్ వచ్చే ప్రమాదాలను తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తదానం చేయడం వల్ల రక్త ప్రవాహాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇది గుండెపై ఒత్తిడిని తగ్గిస్తుంది. రెండు. రక్తంలో అధిక ఇనుము పేరుకుపోతే హిమోక్రోమాటోసిస్కు అనే పరిస్థితికి దారితీస్తుంది. ఇది గుండె, కాలేయం వంటి అవయవాలకు నష్టం కలిగిస్తుంది. మనం క్రమం తప్పకుండా రక్తదానం చేసినప్పుడు అదనపు ఇనుము తగ్గుతుంది. ఇది మొత్తం ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. మూడు. కొత్త రక్త కణాల ఉత్పత్తి. రక్తదానం చేసిన తరువాత తిరిగి రక్తాన్ని భర్తీ చేయడానికి శరీరం పనిచేస్తుంది. ఇది కొత్త రక్త కణాల ఉత్పత్తికి సహాయపడుతుంది. కొత్త కణాలను ఉత్పత్తి చేయడానికి, పనులను సమర్థవంతంగా చేయడానికి, శరీర సామర్థ్యాన్ని పెంచడానికి సహాయపడుతుంది. నాలుగు. ఉచిత హెల్త్ స్క్రీనింగ్. రక్తదానం చేయడానికి ముందు పల్స్, రక్తపోటు, శరీర ఉష్ణోగ్రత, హిమోగ్లోబిన్ స్థాయిలతో సహా ప్రాథమిక ఆరోగ్య పరీక్ష చేయించుకోవడం తప్పనిసరి. ఇది మన శరీరం గురించి మరింత తెలుసుకోవడానికి, ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే పరిష్కరించడానికి సహాయపడుతుంది. అందుకే ఆపదలో ఉన్న వారిని కాపాడుకోవడం ఒక మనిషిగా అది మన విధి. అందుకోసమే రక్తాన్ని అవసరమైన వారికి అందించడానికి చాలా స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయి. అందులో నాకు తెలిసిన ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు బాలుగారు జాబ్ చేస్తూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారి కోసం Young Indian Blood Donor Club అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి దేశంలో చాలామందికి ప్రాణాపాయ స్థితిలో అత్యవసరమైన వారికి రక్తాన్ని సమయానికి అందిస్తున్నారు. బాలుగారికి రాష్ట్రస్థాయిలో మరియు జాతీయ స్థాయిలో అతని సేవలను గుర్తించి ఎన్నో పురస్కారాలు వచ్చాయి. ఇది నిస్వార్థమైన సేవ. ప్రతి ఒక్కరూ బాలుగారిని ఆదర్శంగా తీసుకొని రక్తదానాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ప్రస్తుత జీవన శైలిలో అన్ని దానాల్లోకెల్లా రక్తదానం మిన్న.